మనం కూర ఏది లేనప్పుడు ఈజీగా ఎగ్తో ఆమ్లెట్ వేసేసుకుంటూ ఉంటాం. అయితే నాన్ వెజ్ తినలేనప్పుడు వెజ్ ఆమ్లెట్ ఏ విధంగా వేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయను తీసుకోవాలి. అందులో ఒక చిన్న పచ్చిమిరపకాయ, తర్వాత కొంచెం కారం, రుచికి సరిపడే ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేలా కలుపుకొని ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వల్ల టేస్ట్ బాగుంటుందండి. నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదా అది ఆప్షనల్. ఇందులో రెండు స్పూన్ల శనగపిండి వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మరీ పలుచగా కాకుండా అలాగని మరీ చిక్కగా కాకుండా మనం ఆమ్లెట్ వేసుకునే విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, మనం ఎగ్ బీట్ చేసి ఏ విధంగా కలుపుతామో అదే విధంగా బాగా కలుపుకొని తర్వాత స్టవ్ మీద పాన్ వేసుకొని పాన్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి అట్ల పుల్లతో రేకంతటికీ కూడా పరుచుకోవాలి. తర్వాత మనం కలిపి ఉంచుకున్న మిశ్రమాన్ని ఆ రేకు మీద వేయాలి. తర్వాత స్పూన్తోని ఆనియన్స్ అన్నీ ఒకే దగ్గర ఉండిపోకుండా ఈ విధంగా సర్దుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉన్నట్లుగా ఉంచుకోవాలి. ఇది కాలడానికి టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా అడుగంతా కాలినంత వరకు ఉంచుకొని ఆ తర్వాత వెనక వైపు కూడా తిప్పుకొని వెనక భాగం వైపు కూడా బాగా కాల్చుకోవాలి. ఎగ్ ఆమ్లెట్ లాగా త్వరగా అవ్వదండి, ఎందుకంటే ఇది శనగపిండి బాగా ఉడకాలి కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. బాగా కాల్చిన తర్వాత తింటేనే దీని టేస్ట్ బాగుంటుంది. రెండు వైపులా బాగా కాలిన తర్వాత దీన్ని ప్లేట్లో తీసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన వెజ్ ఆమ్లెట్ రెడీ. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేకపోతే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.